नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post। Syed Khudratullah Khadri वकील साहब एक बार फिर kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर यह है कि ज़िला कांग्रेस दफ्तर में साबिक MLC M Sudhakar Babu ने एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया। इस मौके पर उन्होंने साबिक वज़ीर आला YS Jagan Mohan Reddy को जमकर आड़े हाथों लिया। आड़े हाथों लेने का मकसद यही था कि YS Jagan Mohan Reddy ने कल अपने दिए गए बयान में राहुल गांधी पर जमकर तनकीद की थी। उस तनकीद की मुखालिफत में YS Jagan Mohan Reddy, जिन्होंने राहुल गांधी के ख़िलाफ़ बात की थी, तो साबिक MLC M Sudhakar Babu ने तनकीद करते हुए YS Jagan Mohan Reddy पर कहा कि जगन मोहन रेड्डी को दम नहीं है कि वो मोदी के ख़िलाफ़ बात करें। अगर वो मोदी के ख़िलाफ़ बात करते हैं तो फौरी तौर पर उनकी बेल कैंसिल की जाएगी और फौरी वो जेल में चले जाएंगे। लिहाजा वो मोदी के ख़िलाफ़ में बात नहीं करते। उनको चाहिए कि मोदी के ख़िलाफ़ में और वोट जो EVM वोटों की गड़बड़ी पूरे मुल्क में चल रही है उसके ख़िलाफ़ में आवाज़ उठाए, लेकिन वो ऐसा नहीं कर रहे हैं, बल्कि वो राहुल गांधी पर ही तनकीद कर रहे हैं। उन्होंने कहा कि राहुल गांधी ही एक ऐसा लीडर है जो मोदी की मुखालिफत में बात कर सकता है और कॉन्स्टिट्यूशन यानी कि आइन को ज़िंदा रखने के लिए राहुल गांधी ही काम कर रहे हैं। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके। इस प्रेस कॉन्फ्रेंस में INTUC के ज़िला सदर B Batkanna, minority cell district president Sheikh Khaja Hussain, OBC cell chairman DV Samba Shivudu, INTUC city president R Pratap, Congress leader Sheikh Malik Basha के अलावा रियासती सदर सैयद मुर्शद पीर कादरी, INTUC foundation और दीगर शरीक रहे। आप देखिए ये खुसूसी रिपोर्ट।
ఖాజా హుసేన్ జిల్లా minority cell chairman, Bazaranna SC cell chairman, Sambasivudu OBC district chairman, Anantharatnam Kodumur incharge, Abdul Syed Khadri గారు ఫెడరేషన్ INTUC president state. మిత్రులారా, ఈరోజు ఒక కామెంట్ ఒక వ్యక్తి చేశాడు. ఒక నికార్సన నాయకుడైన రాహుల్ గాంధీ పైన ఈరోజు దేశంలో యువత, ప్రజ మొత్తం కూడా ఒకే ఒక నాయకుడు ఈ దేశానికి కావాల్సింది రాహుల్ గాంధీ అని శ్లాఘించే ఈ రోజుల్లో ఒక అవినీతిపరుడైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాహుల్ గాంధీ గారి పైన కామెంట్ చేశారు. ఈ రాహుల్ గాంధీ తొడగొట్టి దేశమంతా గల్లీ గల్లీ తిరుగుతున్నాడు మోడీని వ్యతిరేకిస్తూ. మోడీ హటావ్ దేశ్ బచావ్ అని. నీలాగా తాడేపల్లి గూడెంలోనూ, తాడేపల్లి గూడెంలో అనేది అది ప్యాలెస్లోనో, బెంగళూరు ప్యాలెస్లో దాక్కోలే. కనీసం ఈ రోజు వరకు 1.5 ఇయర్ అవుతుంటే కూడా మోడీ గురించి ఒక్క మాట మాట్లాడే ధైర్యం లేని నీవు రాహుల్ గాంధీ గురించి మాట్లాడతావా? మాట్లాడు. మోడీ మోసం చేశాడు, మోడీ ఎన్నికలు రిగ్గింగ్ చేయించాడు. డైరెక్ట్గా వాళ్ళ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే చెప్పాడు, విష్ణు కుమార్ రాజు. సాక్షాత్ లోకేష్ మంగళగిరిలో మాట్లాడినాడు ఈవీఎంల వల్ల గెలిచామని. విష్ణుకుమార్ రాజు ఏమన్నాడు? బాబు వల్ల పవన్ వల్ల కాదు, మా వల్ల కూటమిలో చేసుకున్నాక ఈ అని ఆపేశాడు. అంటే లోకేష్ డైరెక్ట్ బయటపడ్డాడు. వాళ్ళు ఒక పక్క ఒప్పుకున్నారు ఈవీఎంల వల్ల గెలిచామని, కానీ దాన్ని ఎదుర్కొని ఎదిరించే సత్తా నీకు లేదు. ఎందుకంటే మోడీని వ్యతిరేకించావా జైల్లో ఉంటావు, వెంటనే బయలు రద్దు అవుతుంది, జైలు పోతావు. అది నీ భయం. ఒక సందర్భంలో నేను ఈరోజు ఎవరికైనా మంచి అంటే మంచి చెప్తాం. ఒక సందర్భంలో మోడీని వ్యతిరేకించాడు చంద్రబాబు, బండబూతులు తిట్టాడు మోడీని. మళ్ళా ఎందుకు తిట్టాడు అంటే ఎదిరించాడు కాబట్టి తిట్టాడు, ఆయన ఎదురున్నాడు కాబట్టి తిట్టాడు. మళ్ళీ నువ్వేం తిట్టలేకపోయినావు? ఇప్పటివరకు ఎందుకు తిట్టడం లేదు నువ్వు అసలుకి? కారణమేమి? మోడీని తిట్టకపోవడానికి కారణమేమి? నీ తప్పులు పెట్టుకొని నువ్వు భయపడి సంసారం చేస్తూ రాహుల్ గాంధీ పైన మాట్లాడతావా? ఏం నీలాగా ఆ కార్యక్రమం చేసిన వాడు ఆయన ప్రజల కోసం పోరాడుతున్నాడు, ప్రజల పక్షాన పోరాడుతున్నాడు. అధికారమే పరమావధి కాదు రాహుల్ గాంధీకి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే 15 ఏళ్ళ కింద అయ్యేవాడు.
కానీ ప్రజాస్వామ్యబద్ధంగా రావాలన్నదే ఆయన ఆకాంక్ష. దానికి అనుగుణంగానే మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆయన అనుగుణంలో నడుస్తున్నారు. ఈరోజు దేశమంతా ఆయన వెంట నడుస్తుంది. ఒకే ఒక్కడుగా మోడీని ఎదిరించే మునగాడు ఒక్క రాహుల్ గాంధీ మాత్రమే. కాబట్టి అటువంటి రాహుల్ గాంధీ పైన అవాకులు చెవాకులు పేలడం జగన్ మానుకోవాలి. లేదంటే నీ మొత్తం బండారాన్నంతా బయట పెట్టాల్సి వస్తుంది. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఊర్లో నీ బండారం బయట పెడతాడు. తస్మాత్ జాగ్రత్త.